స్విగ్గీ జొమాటో రైడర్స్ పై ఇంత దుర్మార్గం విశాఖపట్నం జిల్లాలో గత ఏడు సంవత్సరాలుగా స్విగ్గీ జొమాటో ప్లాట్ఫామ్ లో పనిచేస్తున్న స్విగ్గీ వర్కర్లు సేవలు అందిస్తున్నా వారికి ఎటువంటి ఉద్యోగ భద్రత స్థిరమైన ఆదాయం సామాజిక భద్రత లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు ఆన్లైన్ విశాఖపట్నంలో సుమారు వేల మంది ఉద్యోగ భద్రత గాని ఎవరైనా దాడి చేస్తే కనీస రక్షణ కల్పించే దీంట్లో కానీ కనీస ఆదాయం కల్పించే దీంట్లో కానీ ఈ యాప్ వ్యవహారం చేయట్లేదు ఎప్పటికీ ఆల్రెడీ న్యూఢిల్లీ హైకోర్టు స్పష్టంగా పేర్కొంది కనీస ఆదాయం సమకూర్చాలి గిగ్ వర్కర్స్కి ఎందుకంటే వాళ్ళు కూడా కార్మికులే మిగతా వాళ్ళు కలిగైతే కనీస వేతనాలు కల్పిస్తారో ఆ రకంగా కనీస ఆదాయం కల్పించాలని చెప్పేసి ఈరోజు ఢిల్లీ హైకోర్టు తీర్పిచ్చింది ఇప్పటికే పక్కనే ఉండే కర్ణాటక అలాగే రాజస్థాన్ రాష్ట్రాల్లో ఇగ్ వర్కర్స్ అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి వెల్ఫేర్ బోర్డులు ఏర్పాటు చేశాయి అలాగే పక్కన ఉండే కర్ణాటక ఈరోజు కనీస వేతనాలు కానీ పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ అలాగే ఎంత రేట్ ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ చట్టాలు చేశాయి మరి మంచి ప్రభుత్వం చెప్పుకుంటున్న మన రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు జోక్యం చేసుకోదు ఎందుకు చట్టం చేయదని చెప్పేసి అడగదలుచుకున్నాం అలాగే ఇక్కడ ఉండే విశాఖపట్నంలో ఉండే స్విగ్గీ యాజమాన్యం కనీసం మెమో తీసుకోవడానికి కూడా వ్యవహారం చేయట్లేదు మేము అప్పుడు ఆ రోజే కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాం ఈరోజు కనీసం మెమోరీం ఇస్తే తీసుకోకపోతే మేము ఆ గోడకి ఆఫీస్ గోడ కంటించి వచ్చే పరిస్థితి ఉంది ఇంత ముందు అదాని పోర్ట్లో కూడా ఆ రకంగా వ్యవహారం చేసేవారు ఇప్పుడు నోరు మూసుకొని మెమోరీన్ తీసుకొని చర్చిస్తూ ఉన్నారు కానీ సిగ్గి పైన కూడా జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకొని చర్యలు తీసుకోవాలని చెప్పి చేస్తా ఉన్నాం ఈరోజు బిగ్ వర్కర్స్ అందరూ అడుగుతుంది ఏంటి కిలోమీటర్కి ఎంత రేట్ ఇస్తారో షో ఏమని అడుగుతున్నారు అంటే ఇది ఎవరైనా ఒక ఒక్కలకి వెళ్తే టీ పది రూపాయలు టిఫిన్ ఇరవై రూపాయలు అని షో చేసి పెడతారు బోర్డు అటువంటి బోర్డు పెట్టకపోతే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఉంది మరి అటువంటిది స్విగ్గీ జొమాటో వాళ్ళు షో చేయకపోతే ఎందుకు క్రిమినల్ చర్యలు తీసుకోరు ఎప్పటికే సిపి గారికి కూడా కంప్లైంట్ ఇచ్చున్నాం ఎందుకు మీరు మేము ఎవరైనా అలా క్రైమ్ చేస్తే మా మీద కేసు పెడతారా స్విగ్గీ జొమాటో మీద కేసు పెట్టరా మీరు వెంటనే తక్షణం ఈరోజే స్విగ్గీ జొమాటో ఇద్దరి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం ఇంకోటి అడుగుతుంది ఏంటి వీళ్ళు కిలోమీటర్కి ఈరోజు పెట్రోల్ ధరలు ఒకప్పుడు డెబ్బై ఐదు రూపాయలు ఉంటప్పుడేమి ఈరోజు ఆదాయం పదిహేను వందలు రెండు వేలు వచ్చేది ఈరోజు అదే పెట్రోల్ ధరలు నూట ఎనిమిది రూపాయలు పెరిగిన తర్వాత ఈ రోజే ఆదాయం ఐదు వందలు ఆరు వందలకి తగ్గిపోయే పరిస్థితి అంటే రైడర్స్ రైడ్స్ పెరుగుతున్నాయి పని గంటలు పెరుగుతూ ఉన్నాయి కానీ ఆదాయం తగ్గిస్తూ ఉన్నారు కానీ అందుకని మేము అడుగుతుంది ఏంటంటే కిలోమీటర్ కనీసం పది రూపాయలు ఇమ్మని చెప్పేసి అడుగుతూ ఇంత ఇంతకుముందు మీరు ఇచ్చిందే అలాగే పీక్ టైంలో పన్నెండు రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ రెండు మీరు ఇచ్చినవి అడుగుతున్నాను కొత్తగా కాదు అలాగే గుంటూరులో మన విశాఖపట్నం నగరం కంటే చాలా చిన్న నగరం అది పట్టణం అక్కడేమి ఇన్సెంటివ్ రోజుకి మూడు వందల యాభై రూపాయలు ఇస్తారు మరి ఎక్కడెందుకు ఎవరు మరి ఆ రకంగా ఎక్కడ కూడా ఇన్సెంటివ్ ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం రోజుకి ఒకే రకమైన ఇన్సెంటివ్ కాకుండా ఎస్టారాజ్యంగా ఎవరైనా చేస్తున్నారు అందుకే ఇప్పటికైనా సరే జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని వెంటనే పరిష్కారం చేయాలని కోరుతున్నాం